Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు వీడియోలో poornam boorelu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక బెల్లం గడ్డని, ఒక పీస్ ఎండు కొబ్బరిని తీసుకోవాలి. ఎండు కొబ్బరిని నీట్గా కట్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ బెల్లం గడ్డని నీట్గా దంచుకొని ఇందులోకి వేసుకోవాలి. ఈ బెల్లం కొబ్బరిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు పచ్చనపప్పును తీసుకొని ఇందులోకి వాటర్ అనేది పోసుకొని ఒక 1 అవర్ వదిలేయండి. మినపప్పును కూడా ఒక కప్పు మినపప్పును తీసుకొని ఇందులోకి వాటర్ అనేది పోసుకొని 1 అవర్ నానబెట్టుకోవాలి. 1 అవర్ వదిలేయండి. 1 అవర్ తర్వాత చూసారంటే పచ్చిశనగపప్పు బాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసి వాటర్లో బాగా నీట్గా క్లీన్ చేసుకొని కుక్కర్లో కుక్ చేసుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా కుక్కర్లోకి వేసుకోండి. పచ్చిశనగపప్పు వేసిన తర్వాత 2 గ్లాసుల వాటర్ అనేది వేసుకొని దీనిపైన మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి ఈ పచ్చిశనగపప్పును ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కరెక్ట్గా అయితే కుక్ అయింది. ఇప్పుడు ఒకసారి చేతితో ఇలా ప్రెస్ చేయండి. మరీ మెత్తగా కాకుండా కరెక్ట్గా అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా పోయేటట్టు ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి వేసేసుకోండి. ఇది ఫ్యాన్ కింద పెట్టేయండి. బాగా చల్లారిపోయిన తర్వాత ఇలా బాగా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి ఇందాక మనం మిక్సీ పట్టుకున్న బెల్లం కొబ్బరిని ఇందులోకి వేసుకోవాలి. 1.5 కప్ వచ్చింది. ఇందులోకి మనం కుక్ చేసుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు కుక్ అయిన తర్వాత ఫ్యాన్ గాలికి పెట్టుకొని బాగా ఆరిపోయాక ఇలా ప్రెస్ చేసుకొని ఇందులోకి వేసుకోండి. ఒక 2 నిమిషాల్లో ఇదైతే చాలా మెత్తగా బాగా కుక్ అయిపోతుంది. కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని ఇలా బాగా కుక్ చేసుకోండి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత యాలకుల పొడి కూడా వేసేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న మినపప్పుని కూడా వాటర్లో నీట్గా క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్ మైదా పిండిని వేసుకొని హాఫ్ స్పూన్ ఉప్పు, చిటికెడు సోడా ఉప్పును కూడా వేసుకొని కొద్దిగా వాటర్ అనేది వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. చాలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసాం కదా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఈ పూర్ణం పిండిని కూడా ఇలా బాగా ముద్దల్లా ప్రిపేర్ చేసుకోవాలి. బూరెల్లోంచి పూర్ణం బయటికి రాకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. నార్మల్గా అయితే ఈ పూర్ణం బూరెల్లోంచి ఆయిల్లోకి వేయగానే పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. అలా రాకుండా కరెక్ట్ షేప్లో ఒక్కటి కూడా బ్రేక్ అవ్వకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
మిక్సీ పట్టుకున్న ఈ పిండిని పక్కన పెట్టుకోండి. ప్రిపేర్ చేసుకున్న ఈ పూర్ణంని ఇందులోకి వేసేసి ఈ పిండిని అంతా కూడా బాగా పట్టించండి. స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో వన్ బై వన్ వేసుకోవాలి. నేను చెప్పినట్లు ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఈ బూరెల్లోంచి పూర్ణం అనేది బయటికి రాకుండా చాలా చక్కగా అయితే కుక్ అయిపోతాయి. ఇలా వన్ బై వన్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి మూవ్ చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వేసేసుకోండి. చూడండి, పూర్ణం ఎక్కడ కూడా బయటికి రాకుండా చాలా నీట్గా అయితే వచ్చాయి కదా. మిగతావన్నీ కూడా ఇలా పిండిలోకి వేసేసుకొని ఇలా ఆయిల్లోకి వేసుకోవడమే. ఇలా అన్నీ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చేసినా కూడా నేను చేసినట్లు మీరు ట్రై చేసినట్లయితే ఎక్కడా కూడా బ్రేక్ అవ్వకుండా బూరెల్లోంచి పూర్ణం బయటికి రాకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.